జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా మంగళవారం మహబూబ్నగర్లోని ఆర్టీఏ కార్యాలయంలో నిర్వహించిన రక్తదాన శిబిరం విజయవంతమైంది. R T A Naresh, red cross chairman lion నటరాజ్తో కలిసి రక్తదాన శిబిరంను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం చేయడం మహా గొప్పదానమని అన్నారు. తలసేమియా బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. రక్తదానం చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. రక్తదానం చేసిన ఆర్టీఏ ఉద్యోగులు, వాహనదారులు యాభై రెండు మందిని అభినందిస్తూ ప్రశంసా పత్రాలను అందజేశారు. నాలుగవ తరగతి ఉద్యోగులకు హైజానిక్స్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంసీ మెంబర్ బాబుల్ రెడ్డి, ఆర్టీఏ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ రాలేదు సార్.